UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చివరిగా ఏమైందమ్మా?
ఆ డబ్బులు సగమే కట్టిండు, మా అమ్మ కట్టుకుంది. ఇక మొన్న అయితే ఇది ఇయ్యనందుకు నైట్ అట్లా అడిగినందుకు ఇక నన్ను కొట్టాడు మేడం. కొడితే నేను సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయినా మేడం. రూమ్లోకి నాకు సైలెంట్గా కూడా ఉండనియ్యాడు మేడం, సైలెంట్గా ఉండనియ్యాడు, మాట్లాడనియ్యాడు. దెబ్బ దెబ్బకు మాట మాటకి దెబ్బ వేసేస్తాడు మేడం. ఇక చెవులు వినిపిస్తలేవు అనేసి నేను బాల్కనీలో ఇట్లా చెవులు పట్టుకొని ఏడ్చుకుంటా కూర్చుంటే వాళ్ళ డాడీ కింద ఉన్నాడు మేడం. వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే ఇట్లా కోట్లాట అవుతుంది రా పాప మీదికి అనేసి అంటే వచ్చిండు.
హ్మ్.
వచ్చి వాటర్ తెప్పు అనేసి మా పెద్ద పాప కంటే వాటర్ తెచ్చిస్తే నాకొద్దు వాటర్ అని మా పాప దాపితే కొన్ని తాగిన మేడం.
హ్మ్.
తాగినాక కూడా తాగు తాగు అనేసి గ్లాసు వాటర్ చల్లిపోతుంటే తాగనీకి వస్తలేదు, అట్లనే పోస్తున్నాడు మేడం. వద్దు మామయ్య అంటే కూడా తాగు అని పోస్తుంటే నేను ఇట్లా కొట్టేసిన మేడం గ్లాస్ని. కొట్టేస్తే అక్కడ పోయి పడిపోయింది. ఆయన అంటాడు, నువ్వు నా సంసారం అంతా రోడ్డు పైన వేసేసినావు, నువ్వు తీసినావు నా సంసారం, నీ పేరు రాసి చచ్చిపోతా అనేసి మా మామయ్య అంటాడు మేడం. ఒకరోజు ఇట్లనే నిదానంగా చెప్పడానికి వెళ్ళిన మేడం మా అత్తమ్మ దగ్గరికి, మా మామయ్య దగ్గరికి, ఇట్లా మీ కొడుకు చేస్తున్నాడు మళ్ళీ ఎట్లా అనేది చెప్తే మా అత్తమ్మ అంటది, నువ్వు నాకు చెప్పకు అనేసి అంటే, నువ్వు నీ బిడ్డనే అయితే ఇట్లనే ఊకుంటావా అత్తమ్మ, నేను కూడా అట్లనే కదా అనేసి నేను అన్నా. అంటే నా బిడ్డ పేరు ఎత్తకెత్త పో పో అనేసి అంటది మేడం. ఇట్లనే అంటది ఇక. నువ్వు అంటే నాకు తెలియదు, మీ సంసారం మీరు ఏమైనా చేసుకోండి.
ఆ! అప్పుడు నువ్వు వచ్చేసావా ఇంకా ఆ కష్టాలు పడలేక?
మా మామయ్య నేను చెప్పనీకే పోగానే చాకు తీసుకొని పొడుచుకునికి ఇట్లా పోతున్నాడు మేడం.
ఆయనే పొడుచుకోవడానికి.
ఆయన నిన్న సంసారం అంతా బయట వేసినావు అంటే నేను ఎందుకు బయట వేసినా, మీ కొడుకు బజార్ దాని ఎంబడి పోయిండు, నీ కొడుకు వేసిండు సంసారం అంతా బయట, నేనే వేసినాను అని నేను అన్నా. అంటే పొడుచుకునికి పోతే చుట్టుపక్కల ఆమెను పిలిస్తే ఇడిపించినాకల్లా సైలెంట్ అయిపోయినాకల్లా మా మేనమామని మా పెద్దమ్మ వాళ్ళ కొడుకుని పిలిపించిన మేడం. ఇట్లా చేస్తున్నాడు, వాళ్ళకి మా అత్త మామకు చెప్తేనేమో వాళ్ళు పట్టించుకుంటలేరు, మరి ఏంది అంటే వాళ్ళు సాయంత్రం వచ్చేసి సంజాయించారు మేడం. సంజాయిస్తే సరే మారుతా అన్నాడు మేడం. మారినాక 6 months మారిండేమో అని నేను అనుకున్నా మేడం. మళ్ళీ చాటింగులు చేసుకుంటూనే ఉన్నారు మేడం వాళ్ళు. నాకు చాటింగులు దొరికినాయి. ఇప్పుడేమో ఇట్లా ఏ దానికి నువ్వు డబ్బులు ఇస్తలేవు అని అట్లా ఇట్లా అడిగితే కొడుతుండు మేడం. ఇంకా నేను వచ్చేసిన ఇప్పుడేమో తోలుకోపోతా అంటాడంట, కానీ పిల్లలను కూడా తీసుకొచ్చాను మేడం.
పిల్లల్ని కూడా తీసుకొచ్చేసావా నీతో పాటు? హ్మ్. వచ్చి ఎంతకాలం అయిందమ్మా?
ఇప్పుడు 1.5 month అవుతుంది మేడం.
ఈ 1 ½ మంత్‌లో ఏమన్నా పంచాయతీలు గాని, పోలీస్ స్టేషన్‌లో కేసులు గాని?
45 డేస్కి అయితే ఏం కాలే, ఉత్త కాలే మేడం, ఉత్త కాల్సే చేస్తాడు. వచ్చినాక కూడా 1 వీక్కి కాల్ చేసిండు మేడం. అప్పటి వరకు కాల్ చేయలేడు.
హ్మ్. ఇప్పుడు రెగ్యులర్‌గా కాల్ చేస్తున్నాడా?
చేస్తాడు మేడం, అప్పుడప్పుడు చేస్తాడు.
చేసి ఏమంటాడు? వచ్చేయమంటాడా? రావద్దంటాడా?
వచ్చేయమంటాడు మేడం. నువ్వు సైలెంట్గా వస్తా అంటే నువ్వు ఏడున్నావో చెప్పు, లొకేషన్ పెట్టు, నేను తీసుకొని వెళ్తా. పంచాయతీ గించాయతీ అంటే నా దగ్గరికి ఎవరు వస్తారో రమ్మని అందరినీ గాల్లో ఎగిరేసి తంతా అనేసి ఉంటాడు మేడం.
హుహు.
ఎవరు పెడతారో వాళ్ళ సంగతి నేను తర్వాత చూసుకుంటా అనేసి అంటాడు మేడం. పంచాయతీ పెట్టొద్దంట, సైలెంట్గా పోవాలంట.
మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చావా? వాళ్ళని కూడా గాల్లో వేసి కొడతాడా?
ఇయ్యలేను మేడం. ఏమో మేడం, ఇంకా పోలీస్ స్టేషన్ వరకు పోతే ఇక అది వేరే ఉంటుంది, ఏం చేస్తావో చూస్తా నేను, ఎట్లా పోతావో పో నువ్వు, అదైనా సరే తొందరగా పెట్టు మరి, నాకు ఏదన్నా ఒకటి కావాలి నాకు అనేసి మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు ఫోన్ చేసి అన్నాడు.
హ్మ్.
మీ చెల్లెలు ఏం చేస్తుంది, పోలీస్ స్టేషన్కి పోతుందా, విడాకులు తీసుకుంటుందా, ఏం చేస్తుంది, నాకు తొందరగా పెట్టి నాకు తొందరగా ఏదో ఒకటి కావాలి అనేసి అన్నాడు.
హ్మ్.
అంటే వచ్చిన సమస్య అంత తొందరగా పోదు, వెయిట్ చేయాలి అనేసి అన్నాడు.
అవును.
నాకు ఓపిక లేదు వెయిట్ చేసేది, నాకు తొందరగా కావాలంటే మా పెద్దమ్మ కొడుకు అన్నాడు, తొందరగా చేసి ఏం చేస్తావు, తొందరగా ఎక్కడనో ఒకడు వాళ్ళు టెన్షన్ పడాలి, నువ్వు మంచిగా అమ్మాయిని చూసుకుంటుండు, తొందరగా టెన్షన్ తగ్గించుకొని అమ్మాయిని పెళ్లి చేసుకో, మళ్ళీ 6 monthsకి ఒక పిల్లల్ని అనుకుంటా కూర్చో నువ్వు టెన్షన్ లేకుండా, ఆమెనేమో టెన్షన్ పడుతుంది అనేసి మా పెద్దమ్మ కొడుకు అన్నాడు. అంటే మీరు అందరు ఒకటే అనేసి ఫోన్ పెట్టేసి.
ఫోన్ పెట్టేసాడు. హ్మ్.
అట్లా
సరే అమ్మ, ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ ఏం కావాలి మీకు?
ఆమె తోటి వీడియో కొట్టాలి మేడం నాకు.
హ్మ్.
ఆయన ఫుల్గా ఈ 2 years నుంచి రోజు తాగని రోజు ఉండదు మేడం, ఫుల్గా 12 o'clock వరకు తాగేసి వస్తాడు మేడం. ఇక వచ్చి కూడా నేను 10 lakhs వరకు ఉండే మేడం, కానీ ఇప్పుడు ఎంత ఉందో నాకు ఏం చెప్పట్లేదు మేడం,
అప్పులు ఎంత ఉంటాయమ్మ బయట? హ్మ్. ఏం చేశాడు 10 lakhs? కొత్తగా ఇల్లు కొనింది ఏమీ లేదు.
ఏమీ లేదు మేడం.
పెద్దగా నీకు గోల్డ్ కొనింది లేదు.
మళ్ళీ అమ్మాయి కూడా 6 lakhs ఇచ్చిన అంటుంది మేడం నాకు.
ఆ! అమ్మాయి ఒక 6 ఇచ్చింది ఎదురు.
అమ్మాయి కూడా 6 lakhs ఇచ్చిన నా డబ్బులు నాకు ఇవ్వండి అనేసి అంటుంది ఆమె.
ఈ చిట్టి డబ్బులు ఏవో రావాలి, అవి వచ్చినాయా?
చిట్టీలు 1,00,000 రూపాయలు ఇచ్చిండు మేడం ఆయన.
ఆ!
వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తే అందులో వచ్చినాయి.
సో చిట్టి డబ్బులు వచ్చేసినాయి.
మళ్ళీ 1 lakh వస్తే 15,000 మళ్ళీ అమ్మాయి అకౌంట్లో వేసిండు మేడం.
ఎదురు అమ్మాయిని గోకి అమ్మాయి దగ్గర నుంచి ఒక 6 లక్షలు వసూలు చేశాడు. హ్మ్.
అకౌంట్లో వేసి కూడా అమ్మాయికి ఫోన్ చేయలేడు. అమ్మాయి వాళ్ళ husband కి ఫోన్ చేసి నేను నీ పెళ్ళానికి 50,000 ఇచ్చిన ఏదో క్రెడిట్ కార్డులో ఏవో బ్లాక్ అయితే అనేసి అన్నందుకు నాకు 2 days ఇస్తా అన్నది ఇయ్యలేదు అనేసి మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి ఆయనకు టార్చర్ చేస్తుండంట మేడం.
హ్మ్.
అంటే వాళ్ళు మేము కేసు పెడతాము, నువ్వు ఏడుకోతావో, మేము డబ్బులు ఇయ్యమియ్యా, వాళ్ళు రివర్స్ అయ్యారు
సో వాళ్ళు రివర్స్ అయ్యారు ఒక రకంగా. వాళ్ళ కాపురం వాళ్ళు నిలబెట్టుకోవడానికి చూసారు, వాళ్ళు రివర్స్ అయ్యారు.
మేడం.
మరి అప్పుడు నీకు డౌట్ ఏముంది? ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళకే గొడవలు జరుగుతున్నాయి కదా, ఆ అమ్మాయి వదిలేసినట్టేగా.
ఆ గొడవ అయినాక కూడా ఆ అమ్మాయి వదలలేదు మేడం. ఆ కొట్లాట అయినాకనే మెసేజ్లు చూసిన మేడం నేను.
హ్మ్.
ఇప్పటికీ కాల్ లిస్టులు ఉన్నాయి మేడం. ఆ కొట్లాట అయినాకనే ఆ అమ్మాయి మాట్లాడింది, అమ్మాయి వాళ్ళ అత్తమ్మ కూడా మాట్లాడింది.
సో మీ ఆయన అమ్మాయిని పూర్తిగా వదిలేయాలి, తాగుడు మాని నిన్ను బాగా చూసుకుంటే బాగుంటది అని.
తాగుడు మానే చూసుకోవాలి. అవును మేడం.
మానతాడని నమ్మకం ఉందా మరి మీకు?
నాకు మారతాడని అంటే ఆ అమ్మాయి కట్ అయితే మారతాడని నమ్మకం ఉంది. ఆ అమ్మాయి మాత్రం ఇడవకపోతే మారడు మేడం. ఇంకా
అమ్మ అసలు ఇక్కడ అమ్మాయి కలిసి ఉంటుందా కలిసి ఉండదా అని కాదు, మీ husband ఆల్రెడీ డిసైడ్
ఉన్నప్పుడు కూడా ఏం లేదుగా.
ఓకే.
ఆ వ్యక్తితో ఉండడం అనేది. వాళ్ళిద్దరికి గొడవ అయినప్పుడు వాళ్ళు ఎట్లాగో విడిపోతారు. ఎందుకంటే ఏ స్త్రీ కన్నా వాళ్ళ husband తర్వాతే ఎవరైనా సీక్రెట్గా నడుస్తున్నంత సేపు వీళ్ళతో ఏదైనా నడిపిస్తారు. పిల్లలు ఉన్న కేసుల్లో గబుక్కుని 10-15 ఏళ్ల కాపురంలో భర్తను వదిలేసి వెళ్ళిపోవడం అనేది జరగదు. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఆయన మిస్టేక్ ఏమీ లేదు.
ఇతనితో ఎంతవరకు చూసుకుంటది. నీకు ఆ తర్వాత మెసేజ్లు ఎందుకు కనిపించినాయి అంటే ఏమో అమ్మాయికి ఇంకా రావాల్సిన డబ్బులు ఏమన్నా ఉన్నాయేమో, లేదా మీ ఆయన ఏదైనా ఫోటోలు ఉన్నాయని హెరాస్ చేస్తున్నాడో సోషల్ మీడియాలో పెడతానని, ఆ వేతో ఏదైనా రిలేషన్ నడిస్తే నడవాలి తప్ప అంత త్వరగా ఆవిడ అలా ఆయనకి డైవర్స్ ఇచ్చేసి మీ ఆయనతో కలిసి ఉండడం అనేది జరిగే పని అయితే కాదు.
కానీ వాళ్ళు కలిసి ఉంటుర్రో లేదో తెలియదు కదా మేడం.
అదే మనకు తెలియదు. ఒక రకమైన అంతకుముందు ఇవన్నీ జరిగినాయి, 2-3 సార్లు కట్ చేస్తున్నా కట్ చేస్తానా అంటూనే ఉంటున్నాడు, మళ్ళీ మాట్లాడుతున్నాడు.
ఓకే. మళ్ళీ మాట్లాడుతానే ఉన్నా.
దానివల్ల నీకు ఆ భయం ఉండడంలో తప్పులేదమ్మా, నీకు ఆ ఇన్సెక్యూరిటీ అయితే ఉంది. ఓకే, దాన్ని అంతవరకు మనం ఆలోచిద్దాం. మిగతాది ఆల్రెడీ డ్రింక్ విపరీతంగా 2-3 ఇయర్స్ నుంచి విపరీతంగా డ్రింక్ చేస్తున్నాడు అంటున్నావు.
డ్రింక్ చేస్తున్నాడు మేడం.
అది నువ్వు ఇట్లా రిపీటెడ్గా అతను చేస్తున్న మిస్టేక్స్ వల్ల ఇంట్లోకి వచ్చినప్పుడు గొడవలు పడడం వల్ల జరుగుతుందా, లేదా సహజంగా అతనికి అలవాటు అయిపోయిందా?
ఆయనకు 2 ఇయర్స్ నుంచి ఇంకా అక్కడ ఇక్కడ గొడవ పెట్టుకోవడం వల్ల తాగుతుండో, మళ్ళీ అప్పుల బాధకి తాగుతుండో నాకు అయితే తెలియదు మేడం.
అసలు అప్పుల డబ్బు అంతా ఏం చేశాడో ఇంతవరకు తెలియదు. అంత అంటే బిజినెస్లో
తెలీదు మేడం. మెటీరియల్ కూడా 10 lakhs material ఎన్నో పెట్టిన దగ్గర సైట్ దగ్గరనే 10 lakhs material పోయిందని చెప్పాడు మేడం.
మెటీరియల్ ఏదో బిజినెస్ లాస్ అయ్యింది ఒక రకంగా మనం మాట్లాడాలంటే.
పోయింది, లాస్ అయింది.
సో బిజినెస్ లాస్ అయింది, లవ్ చేసిన అమ్మాయి ఒకటి మధ్యలో దొరకడం, ఆ అమ్మాయి వాళ్ళ husband కి ఇంపార్టెన్స్ ఇస్తుంది, ఈయనకి ఇంపార్టెన్స్ ఇస్తుంది.
ఈయనకి ఇంపార్టెంట్.
అలా ఆయన వదిలేసి వస్తే ఈయన ఏమన్నా నిన్ను వదిలేసేవాడేమో. అక్కడ ఆవిడకి కుటుంబం కావాలి, ఇటు ఇక్కడ ఈయనకి కుటుంబం కావాలి. ఈయనకి ఎందుకు కుటుంబం కావాలంటే నువ్వు లీగల్గా ప్రొసీడ్ అయితే నీకు ముగ్గురు పిల్లలకి మెయింటెనెన్స్లు ఇవ్వడం అంటే జరిగే పని కాదు, జైలుకి వెళ్ళి కూర్చోవాలి తప్ప.
అవును.
అందుకని అతను నువ్వు రా రా అని పిలుస్తున్నాడు.
పిలుస్తున్నాడు,
సో ఇప్పుడు నువ్వేమంటావంటే నాకు ప్రాబ్లమే సాల్వ్ అవ్వకుండా, నాకు నమ్మకం కలగకుండా నేను ఎట్లా వెళ్తానండి అంటున్నావు.
సాల్వ్ అవుతలేదు, ఎట్లా వెళ్తా అనేసి అన్న.
సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఎక్కడ ఎందుకు వచ్చారు అంటే మా ఆయనతో మాట్లాడి ఏమన్నా ఒకసారి
ఆమెను పిలిపిస్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మేడం, లేకుంటే సాల్వ్ అవుతుంది మేడం.
ఆవిడని పిలిపిస్తేనే సాల్వ్ అవుతుంది అంటావు. ఆవిడ నేను రాను, నాకేం పని అండి, నేనే ఎదురు కేసు పెడతాను, నన్ను ఇట్లా హెరాస్ చేస్తే అంటే ఏం చేస్తారు మీరు?
ఇక నేను ఈయనకి మీరు ఎట్లా చెప్తే అట్లా మేడం, నేను విడిపోవడానికి కూడా రెడీ మేడం. ఇంకా.